రాజయ్య గారు గురు బాగా మా యొక్క శ్రీహరి మీద బాగా మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు మాట్లాడుతున్నారో ఆయనకు అవగాహన ఉన్నదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఫస్ట్ నిన్ను కేసీఆర్ నీకు టిక్కెట్ ఎందుకు ఇయ్యలేదు, నిన్ను ఎందుకు ఎల్లగొట్టిండు, దానిపైన నువ్వు క్లారిటీ ఇచ్చినవా? ఇయ్యకుంటే ఇయ్యాల మళ్ళా మొన్నటి దాకా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అనేక ప్రయత్నాలు చేసినటువంటి రాజయ్య గారు ఇవాళ మీరు మళ్ళీ వచ్చి ఏం చేసినావు, అక్కడ ఏం చేసినావు, కార్యకర్తల మీ టీఆర్ఎస్ మళ్ళా అధిష్టానం దగ్గర పోయినవా, వాళ్ళు నిన్ను పిలిచినా నువ్వే అతని కాళ్ళ దగ్గర పోయినవా అనే విషయం మాకు తెలియదు. కానీ నువ్వు రాజీనామా చేసి మళ్ళీ నాకు పార్టీతో సంబంధం లేదు, అలాంటి పార్టీ ఇక్కడ చరిత్రలో ఉండద్దు, తెలంగాణలో ఉండద్దు అన్నటువంటి వ్యక్తివి మళ్ళా పోయి పార్టీలో చేరినవు. అది నీ వ్యక్తిగత విషయం అనుకుందాం. కానీ నువ్వు కడియం శ్రీహరిని ఏ విధంగా విమర్శిస్తున్నావు అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు దళితులకు కేటాయించిన దళిత బంధులో ఎన్ని రకాలుగా విలేజ్కి ఎంతమంది దగ్గర ఏమేమి తీసుకున్నావో మాకు తెలియదా? ఇలా కడిమే కడియం శ్రీహరి నిజాయితీ గలటువంటి ఎమ్మెల్యే, ఆయన గెలిచిండు. ఒక పార్టీలో అవినీతి అనేకంగా జరుగుతున్నది, నేను వాళ్ళను సహించలేను, ఒక శ్వేతపత్రం విడుదల చేసి కావ్య గారు మరియు కడియం శ్రీహరి గారు ఇద్దరు మీ యొక్క ఎందుకు మేము పార్టీని వీడుతున్నాం అనేది కారణాలు చెప్పి వాళ్ళు బయటకు వచ్చింది, వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది స్టేషన్ ఘన్పూర్ నియోజక అభివృద్ధి కొరకు. అదేవిధంగా ఎంపీ కావ్య గారు కూడా అభివృద్ధి కొరకు అనేకంగా ఒక మేనిఫెస్టో తయారు చేసి ఈరోజు కడియం శ్రీహరి గారి కూతురైనటువంటి ఎంపీగా ఎంపీ అభ్యర్థి కావ్య గారు మా పార్టీలో చేరి ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. మేము గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అంటే మేము ప్రశ్న సమాధానం చెప్తాం. ఈరోజు కడియం శ్రీహరి గారు చేసినటువంటి అభివృద్ధి కనబడుతుంది నియోజకవర్గంలో. మా ఇందిరా గారిని కలుపుకొని, మా యొక్క స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి ఇందిరా గారిని కలుపుకొని ఈ యొక్క కడియం శ్రీహరి గారు మా యొక్క స్టేషన్ ఘన్పూర్ను అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా ఆయనకు ఆయన తెలివి కలడు కాబట్టి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. నిన్ను ఎందుకు తీసుకోలేదు? వారం పదిహేను రోజులు నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా, నిన్ను కాంగ్రెస్ పార్టీ నిన్ను ఎందుకు ఆహ్వానించి నిన్ను పార్టీలోకి తీసుకోలేదు? కడియం శ్రీహరిని ఎందుకు తీసుకున్నది? ఆయన గెలవడానికి కారణం ఏంది? ఇదే మీరు రాజయ్య గారు మీ కార్యకర్తలకే చెప్పి కాంగ్రెస్ పార్టీలకు పొమ్మని చెప్పినవి ఇవాళ సుధీర్ కుమార్ గారికి మీరు ఎట్లా ఓట్లు అడిగే హక్కు ఉన్నదని నేను అడుగుతున్నా ఉన్నా. అదేవిధంగా దళిత బంధు విషయంలో ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు లక్షల రూపాయలు ఇచ్చి నీ దగ్గరికి తిరుగుతున్నారు, ఇప్పటి వరకు తిరుగుతున్నారు. ఆ యొక్క పైసలు మళ్ళీ ఇవ్వవలసి వస్తుందనే ఆలోచనతో నువ్వు ఇందిరాగారికి టికెట్ రా నీకు టికెట్ రాకపోవడంతోనే నువ్వు జాయిన్ అయ్యేటోనివి. నువ్వు ఎందుకు జాయిన్ కాలే ఆ రోజు? ఈ యొక్క మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, వచ్చిన తర్వాత ఈ పైసలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఇవ్వకుండా ఉండొచ్చు అనే ఆలోచనతో ఉన్నావు తప్ప నువ్వు అదే రోజు జాయిన్ అయితే ఉంటే ఈ రకంగా జరుగునా? నేను ఒక దళితున్నే, ఏ ఒక్క దళిత నాయకుడు వేలేరు మండలం నుంచి ఎదిగినోడు ఉన్నాడా? ఏ మండలంలో నన్ను ఎదిగినోడు ఉన్నాడా ఇంతవరకు? ఎందుకు ఎదగలే? ఒక ఎప్పటికీ వచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ రావన్నా వేరే దళితుడు ఎందుకు ఎదగలేదు? మీరు మాత్రం ఎందుకు ఎదిగిండ్లు? ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎన్ని కమిషన్లు, ఎన్ని కుంభకోణాలు, ఇవన్నీ చేయబట్టే కదా జనాలు మిమ్మల్ని తిరస్కరించింది. బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. రాజయ్య గారు తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు గుర్తుంచుకోవాలి, ఏ విధమైనటువంటి ఆరోపణలు ఉన్నాయో మీ మీద రాజయ్య గారు మీకు తెలుసు. సీఆర్ గారిని డిప్యూటీ సీఎం చేసి నిన్ను డిప్యూటీ సీఎం ఎందుకు దించింది అనే విషయాన్ని ఆలోచించిల్లా మీరు? రాత్రికి రాత్రే హైడ్రామా జరిగింది మీ ప్రభుత్వంలోనే. నిన్ను ఎందుకు తీసేయవలసి వచ్చింది ఒక్కనాడు కూడా అడిగిందా? అదే మందకృష్ణ గారు, అద్దంకి దయాకర్ గారు మా దళితుడిని సీఎంగా డిప్యూటీ సీఎం తీసేసి ఇంకో శ్రీహరికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని కొట్లాడినప్పుడు మీరు ఎందుకు సపోర్ట్ చేయలేదని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజు సమాధానం చెప్పలే. అలాంటప్పుడు ఈ రోజు కూడా మీరు సపోర్ట్ చేయకుండా ఉండండి. మీకేం అవసరం, మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంకొకటి, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారి గురించి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు రాజేశ్వర రెడ్డి గారు మీరు మొత్తం అభివృద్ధి చేసిన వేలేరు మండలం నాది, నేను అక్కడ పుట్టినా పెరిగినా ఈ యొక్క అభివృద్ధిని నాదే అనే విధంగా మీరు చేస్తున్నారు కదా. వేలేరు హన్మకొండ నుంచి వచ్చే డబుల్ రోడ్ ఎటు నుంచి పోవాలి? నారాయణగిరి నుండి వేలేరుకు రావాలి. అది ఏ రూట్ నుంచి పోయింది? నీ ఇంటి ముందటికి వెళ్ళి ఎందుకు వచ్చింది అంటే నీ ఇంటి ముందటికి సీఎం రావాలి, నీ ఇంటి ముందటికి డిప్యూటీ సీఎం రావాలి, నీ ఇంటి ముందటికి అందరు రావాలి. అదే వేలేరు ఇట్లకెళ్ళి రావా రావడానికి దారులు లేవా? కేవలం అటు నుంచి వేయించుకున్నావు అంటే నీ చేతిలో సీఎం గారు ఉన్నారు కాబట్టి మీరు వేయించుకున్నారు. దాంట్లో కుంభకోణం జరగలేదా? దాంట్లో మూడు మూడు నాలుగు కోట్ల కమిషన్ తీసుకోలేదా? అదే ఏమన్నా అంటే నేను అభివృద్ధి చేసిన, ఏం అభివృద్ధి చేసిళ్ళు? మీ ఇంటి ముందటికి వెళ్ళి రోడ్ వేసుకున్నారు, నీ ఊళ్ళకు నీళ్ళు ఇచ్చుకున్నారు. ఇది తప్ప చేసింది ఏం లేదు. వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకున్నారు. దయచేసి చెప్తున్నా టీఆర్ఎస్ నాయకులకు, కడియం శ్రీహరి గారి మీద, శ్రీహరి గారి మీద, అదేవిధంగా కావ్య గారి మీద ఇలాంటి ఏమైనా అవక్ చెవకులు మాట్లాడితే మాత్రం నాలుగే చీరేస్తాం. తస్మాత్ జాగ్రత్త. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, ఇక్కడ కావ్య గారు గెలుస్తుంది.
జై కాంగ్రెస్.
ఏదేమైనప్పటికీ రాజయ్య గారు మరియు పల్ల రాజేశ్వర రెడ్డి గారు, మీరు వేలేరు మండలంలో ఓటుకు ఐదు వేలు ఇచ్చినారే పొద్దుగాల కారు గుర్తుకు ఓటు పడదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రజాపాలన సుస్థిరంగా నడుస్తున్నది రాష్ట్రంలో. అలాంటప్పుడు మీరు ఏం జిమ్మిక్కులు చేసినా నడవదు బిడ్డ. రాబోయే రోజులలో ఎవరి యొక్క అవినీతి బయట పెడతారు, తప్పకుండా మీరు అందరూ ఎవరెవరు జైలు పోవాలన్న ఆ రకంగా పోతారు. కాబట్టి మీరు దయచేసి నోరు జాగ్రత్త పెట్టుకొని మంచిగా మాట్లాడాలని కోరుకుంటూ తప్పకుండా కావ్య గారిని గెలిపిస్తాము.